Hello guys, welcome to daily family routine. ఈరోజు మనం ఈజీగా క్విక్గా అయిపోయే చికెన్ కర్రీ రెడీ చేసుకుంటున్నాం. దానికోసం మనం ముందుగా ఆనియన్స్ త్రీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో టూ టేబుల్ స్పూన్స్ కానీ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం లైట్ పింక్లో అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ వేగుతున్న ఆనియన్స్లోనే కొంచెం ఉప్పు వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి అందులో ఉన్న వాటర్ అంతా పోయి తొందరగా ఫ్రై అవుతుంది. ఫ్రై చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, దాని పచ్చి వాసన అంతా పోయేంత వరకు. ఆ మసాలా అంతా వేగిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకోవాలండి చికెన్ని. కడిగి పెట్టుకున్న తర్వాత ఆ చికెన్ని మనం ఇన్ ఈ ఆనియన్స్ మిక్చర్లో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వాటన్నిటిని బాగా వాటర్ అంతా తీసేసి పిండేసి మనం ఈ ఆనియన్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు మనం వాటిని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు నేను చికెన్ వేసుకున్న తర్వాత one and half spoon salt వేసుకొని వాటిని కలుపుకొని మూత పెడుతున్నాను. పెట్టిన తర్వాత కొద్దిసేపు తర్వాత నేను మూత తీసి ఇంకొంచెం పసుపు వేసి ఆ పసుపుని మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని అందులో ఉన్న వాటర్ అంతా థర్టీ పర్సెంట్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. అలా మూత పెట్టుకున్న కొద్దిసేపటికి ఇలా మనకి చికెన్ అనేది అవుతుందండి. అందులో మనకి ఇప్పుడు థర్టీ పర్సెంట్ వాటర్కి వచ్చేసిన తర్వాత మనం అందులో నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను సాల్ట్ ఉడికేటప్పుడు వేసుకున్నాను కాబట్టి. దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన అయిపోయే వరకు. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని చికెన్ ముక్క అంతా మసాలా పట్టి ఉడికేంత వరకు, మన చికెన్ ఉడికే లెవెల్ వరకు యాజ్ పర్ టేస్ట్ ఉంచుకొని దాన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఉడుకుతున్న చికెన్కి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఆ ఉడికించుకున్న దానిలోకి మసాలా నేను అల్లం, వెల్లుల్లి, ధనియాల పౌడర్ అండ్ కొంచెం కొబ్బరి వేసుకొని దంచుకున్నాను. అప్పటికప్పుడు దంచుకుంటే ఫ్రెష్గా టేస్ట్ బాగుంటుందని దంచుకొని ఆ మసాలాలని చికెన్ ఉడికిన తర్వాత అందులో వేసుకోవాలి. వేసుకొని దాన్ని మంచిగా మిక్స్ చేసి ఒక five minutes two two to three minutes వదిలేయాలి, ఆ మసాలా అంతా చికెన్కి పట్టేంత వరకు. తర్వాత కొత్తిమీర ఫైన్గా చాప్ చేసుకొని దానికి వేసుకొని కలుపుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోయే చికెన్ కర్రీ మనకి రెడీ అండి. Thanks for watching. నచ్చినట్టయితే please like, share and subscribe.